Welcome to Bharat Today Telugu News. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలో పద్మశాలి కుల బాంధవుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించిన పద్మశాలి కులస్తులు. అనంతరం వారి ఆధ్వర్యంలో నిర్మించిన భద్రావతి దేవాలయ హాల్ను ప్రారంభించిన నిజాం యూనివర్సిటీ ప్రొఫెసర్ తడక యాదగిరి. ఈ కార్యక్రమంలో పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు. telangana ప్రభుత్వం వచ్చినా గానీ పద్మశాలీలకు గుర్తింపు రాలేదు. పద్మశాలి కులస్తులకు చట్ట సభల్లో సమస్యలు విన్నవించుకోవడానికి నాయకులు కరువయ్యారు. కావున పార్టీలకు అతీతంగా పద్మశాలి కులస్తులు ఒక తాటిపైకి వచ్చి వారి నాయకులను చట్ట సభలకు పంపించాలి. ఇక్క చేనేత వస్త్రాలు తయారు చేయడంలో పద్మశాలీల ముఖ్య పాత్ర. కొండా లక్ష్మణ్ బాపూజీని ఆదర్శం తీసుకుని పనిచేయాలి. కేవలం నామినేటెడ్ పదవులు ఇచ్చి మన నోరు మూపిస్తున్నారు. రానున్న రోజుల్లో పద్మశాలీలందరూ కలిసికట్టుగా రావాలని కోరారు.
అట్లా ఉన్నది. ఆ చేరి అయిపోయింది. అత్తమ్మ ఇక్కడ.
రోజు పద్మశాలీల యొక్క ఐక్యత గత పది పదిహేను సంవత్సరాల నుంచి, ముఖ్యంగా telangana వచ్చి నుంచి, telangana కు ముందు ఉన్న వంద సంవత్సరాల చరిత్ర ఉంది. నూట ఐదు సంవత్సరాలు అవుతుంది పద్మశాలి సంఘం, అఖిల భారత పద్మశాలి సంఘం ఏర్పాటు చేసి. సరే, వందల సంవత్సరాల చరిత్ర ఉన్నా ఇప్పుడు రాజకీయంగా ఈ మధ్య కాలంలో కొంత స్పృహ పెరిగింది, ఐక్యత పెరిగింది. ఆ క్రమంలో ఇవాళ నేలపట్లలో కూడా ఇంత వైబ్రెంట్ గా ఇంతమంది హాజరై, ముఖ్యంగా మహిళా మనులు అమ్మవారు హాజరు కావడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఈ యొక్క ఐక్యత ఇది అంటే నేలపట్లకే కాదు, ఇది ఈ ప్రాంతంలో మనం ఎందుకంటే ఎల్లంకి, సిరిపురం, కేసారం, లింగోటం ఈ గ్రామాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఒక ఆదర్శంగా నిలుస్తుందని నేను భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో జరగాలి. అంటే కుల సంఘం అంటే కులం యొక్క కార్యక్రమాలు, బోనాలు, మధ్యలో మధ్య వాళ్ళ అమ్మవారి పండగలతో పాటు అంటే సామాజిక ఆర్థిక అంశాలు. సరే, మనం చేనేత రంగం నుంచి చాలా అభివృద్ధి చెందినాం, ఇతర వృత్తుల్లోకి వెళ్ళినాం. ముఖ్యంగా నేలపట్లలో ఉన్న చాలా మంది వ్యాపారాలు, హైదరాబాద్ లో వ్యాపారాలు ఉన్నారు. కాబట్టి వృత్తి కాకుండా కూడా వ్యవసాయ రంగంలో ఉన్నారు. కాబట్టి మన పిల్లల్ని చదివించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కొండా లక్ష్మణ్ బాపూజీ నుంచి కూడా ఆయన నిరంతరం చెప్తూ ఉండేవారు. కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వారు నాలుగు సార్లు ఇక్కడి నుంచి మనకు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. ఆ యొక్క స్ఫూర్తితో బాపూజీ తర్వాత మళ్ళీ ఎవరు కూడా రాజకీయాల్లో రాలేదు. సరే, ఇక్కడ మీ దగ్గర కనకమోహన్ వారు ఎంపీటీసీగా కూడా మీరు గెలిపించుకున్నారు వారి కుటుంబాన్ని. కాబట్టి ఈ ప్రాంతం పద్మశాలి మన పిల్లల శ్రీనివాసరావు కూడా టీఆర్ఎస్ లో చాలా ప్రముఖ పాత్ర పోషించారు మన అనేక పథకాలు రావడానికి. కాబట్టి గొప్ప విషయం అంటే ఈ చిన్న నేలపట్ల గ్రామం నుంచి కూడా మంచి నాయకులు రావడం అనేది గొప్ప విషయం. కాబట్టి భవిష్యత్తులో మనం ఈ యొక్క ఈ ప్రాంతానికి కూడా నాయకత్వం వహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన హక్కులు సాధించుకోవడానికి ఇటువంటి ఐక్యత బాగా పనిచేస్తుంది. సరే, మీ వరకు మీరు కట్టుకున్నా కూడా ఈ ఐక్యత మొత్తం మిగతా గ్రామాలకు కానీ మిగతా కులాలకు కానీ ఒక ఆదర్శంగా ఉంటుంది. గౌరవము సంబంధం మార్కండేయ గుడి కట్టాము కానీ ఒక ఆత్మగౌరవానికి సంబంధించింది. అట్లా దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఐక్యతను చాటుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఐక్యతతో సామాజికంగా ఆర్థికంగా ఎదుగుతూ రాజకీయంగా ముందుకు వచ్చిన వాళ్ళని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది అని భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ రాజకీయాలు వెనుకబడ్డాం, మిగతా అన్ని కులాలు చూస్తే ముందున్నారు, మనతో పాటు వెనుక ఉన్న వాళ్ళంతా ముందుకొచ్చారు. కానీ పద్మశాలీలు ఇంకా వెనుకబడుతున్నారు, అసెంబ్లీలో ఒక్కరే ఉన్నారు. కాబట్టి రాజకీయంగా అసెంబ్లీ అని కాదు, గ్రామాల్లో కానీ మండల పంచాయతీలో కానీ జిల్లా పరిషత్తులో కానీ అన్ని రాజకీయ ఏ పార్టీ అయినా కానీ పద్మశాలీలో ఐక్యతను చాటడానికి రాజకీయ అధికారం కూడా సాధించాల్సిన అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్క పద్మశాలి కూడా మిగతా అన్ని పనులు చేసినా రాజకీయ అధికారం ఎవరు ముందుకు పోయినా వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్కారం.